రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు మనము కుందేటివారిపల్లి, రాయలపాడు, అది కర్ణాటక బోర్డర్ రాయలపాడు పక్కన కుందేటివారిపల్లిలో మనం శివన్న తోటలో ఉన్నాము. శివన్న తోట వచ్చేసి ఇప్పటికి 35 నుంచి 35 రోజులు అవుతుంది. 35 రోజులకి మనం పైన పోయినసారి స్ప్రేయింగ్లో మనకి అన్నకి కొంచెం ముడత అనేది రావడం అని జరిగిందని చెప్పినారు. తర్వాత మన కాంబినేషన్ ఏమంటే సిమోడిస్ డిసైడ్ MC set అనేది ఇచ్చాము. ఈ MC set అనేది ఏ విధంగా పనిచేసిందంటే నాకే చాలా ఆనందంగా ఉంది. ఒకసారి చూపిద్దాం అన్న, ఇట్రానా తీసుకురా. చూడండి, వచ్చిన పూత వచ్చినట్టుగా సెట్ అయిపోయింది. చూడండి, వచ్చిన పూత వచ్చినట్టుగా ఫ్లవర్ డ్రాప్ అనేది లేకుండా వచ్చిన పూత వచ్చినట్టుగా బాగా సెట్ అయిపోయింది. ఈ MC set అనేది ఈ చాలా చాలా ఉపయోగంగా ఉందని రైతన్న చెప్పడం జరిగింది. వచ్చిన పూత చూడండి, వచ్చినట్టుగా సెట్ అయిపోయింది. తర్వాత అలాగే ఇప్పుడు స్ప్రేయింగ్లో మనము మళ్ళీ అన్న ఏమంటున్నారంటే MC set అనేది నాకు బాగా పనిచేసింది అన్న, మళ్ళీ MC set అనేది ఇవ్వమని అడుగుతున్నారు. ఈ MC set అనేది వచ్చిన పూతని వచ్చినట్టుగా పిందెలా కన్వర్ట్ చేయడము, తర్వాత ఫ్లవర్ డ్రాప్ కాకుండా చేయడము, తర్వాత ఇంకా ఫ్లవరింగ్ అనేది బాగా రావడం కూడా జరుగుతుంది. అంతకుముందు ఫ్లవరింగ్ కూడా చాలా తక్కువ ఉందని చెప్పినారు. ఇప్పుడు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇటు చూపించాను, తోటకెళ్ళి చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ కూడా చాలా బాగుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. MC set అనేది చాలా బాగా పనిచేసింది. ఫ్లవరింగ్ అనేది వచ్చినది వచ్చినట్టుగా సెట్ అవ్వడం బాగా జరిగింది. ఇంకా రావడం అనేది బాగా జరుగుతుంది. పూత కూడా పిందె కూడా బాగా కన్వర్ట్ అయింది. ఇప్పుడు కూడా మొక్క చూసుకున్నట్లయితే చాలా బాగుంది. మొక్క డల్ కూడా లేదు, వర్షం పడ్డా కానీ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది మెయిన్ అసలు లేదు. ఫ్లవర్ డ్రాపింగ్కి MC set అనేది చాలా బాగా పనిచేసింది. ఇప్పుడు దీనికి స్ప్రేయింగ్ అన్న చేసి 3 డేస్ అయింది. ఇంకా 2 డేస్ తర్వాత స్ప్రేయింగ్ చేస్తారని చెప్పినారు. దీంట్లో డ్రిప్లో అలాగే 13-40-13 అని యాక్టివ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు 13-40-13 వచ్చిన పూత వచ్చినట్టుగా బాగా సెట్ అవ్వడానికి, ఇంకా మోసులు బాగా రావడానికి ఈ యాక్టివ్ వేవ్ అనేది ఈ టైంలో ఫ్లవరింగ్ టైంలో మొక్కకి న్యూట్రియన్స్ అనేది ఇంకా తీసుకోవడానికి యాక్టివ్ వేవ్ అనేది న్యూట్రియన్స్ అప్టేక్ ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి యాక్టివ్ వేవ్ అనేది రికమెండ్ చేయడం జరిగింది. అలాగే కొంచెం ఎక్కడన్నా చూసుకున్నట్టయితే ఫ్లవర్ అదే ఆకుల చివర నీలం కలర్ అనేది రావడం జరుగుతుంది. చూపించాను, ఈ ఆకుల చివర నీలం కలర్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మనం అంతకుముందే డిస్కస్ చేసుకున్నాము ఈ హైరో ప్లస్ ఎల్ అనేది. ఈ హైరో ప్లస్ ఎల్ అనేది దీనికి చాలా బాగా క్యూర్గా బాగా పనిచేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే 35 రోజుల తోటలు ఉన్నాయో 35 రోజుల తోటలో ఈ కాంబినేషన్ ఒకసారి కొట్టుకుంటారని అనుకుంటున్నాను. పోయినసారి కాంబినేషన్ అన్న అయితే సిమోడిస్ డిసైడ్ ఒక 200 లీటర్స్ డ్రమ్కి సిమోడిస్ 240 ml, decide 250 grams, అలాగే MC set అనేది 500 ml, దాంతోపాటుగా ఫంగిసైడ్ అమిస్టర్ టాప్ అనేది వేయడం జరిగింది. ఈ MC set అనేది బాగా పనిచేసింది. తర్వాత సిమోడిస్ డిసైడ్లో అయితే మనకి దోమ ఏదైతే సెకండ్ పేస్ట్ తెల్ల దోమ ఉంటుందో దానివల్ల నూనె కొట్టు రోగం అనేది జరుగుతుంది. ఆ నూనె కొట్టు రోగము తర్వాత సిమోడిస్ అనేది కొంచెం బాగా పనిచేసింది. అలాగే అమిస్టర్ టాప్ లైట్గా బూడిదా ఉంది, అప్పుడు నల్ల మచ్చ పనిచేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ కాంబినేషన్ అనేది బాగా వర్కౌట్ అయింది ఈ 35 డేస్కి. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఈ ప్లాంట్ చూస్తున్నారు కదా, ఈ డేస్లో ఉన్న తోటలకి ఈ కాంబినేషన్ అనేది బాగా వర్కౌట్ అయింది. కాబట్టి ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. చెప్పులేదు వాళ్ళు ఎప్పుడైతే పర్లేదు కదా,
చెప్పులు బుల్లాదప్ప.